ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక రూపంలో మనందరికీ వినిపించే ఒక కథ ఇది. ఒక పెద్ద జలప్రలయం, ఒక భారీ ఓడ, ఇంకా మానవజాతికి దొరికిన రెండో అవకాశం. అయితే ఇది కేవలం ఒక పాత కథ మాత్రమే కాదు. అసలు ఈ కథ సంక్షోభ సమయంలో ఆశ, విధేయత, ఇంకా ఒక కొత్త ఆరంభం గురించి మనకు ఏం నేర్పుతుందో గెలించుద్దాం.
ఈ కథ మనం ఊహించినట్టుగా ప్రశాంతంగా ఏమీ మొదలవదు. అసలు మానవత్వం ఎంతలా పడిపోయిందో చెప్పే ఒక షాకింగ్ వాక్యంతో మొదలవుతుంది. మనిషి ఆలోచనల మూలమే చెడుతో నిండిపోయిందని చెప్పడం. ఓహ్, ఇంతకన్నా తీవ్రమైన విమర్శ ఇంకేముంటుంది చెప్పండి. అసలు కథకు పునాది పడింది ఇక్కడే.
సరే, ఇప్పుడు మనం కథలో మొదటి భాగానికి వద్దాం. అసలు సమస్య ఏంటి? ప్రపంచం ఎంతగా పాడైపోయింది అంటే దాన్ని పూర్తిగా తుడిచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆనాటి పరిస్థితులు ఎలా ఉండేవో ఒక్కసారి అర్థం చేసుకుందాం. ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏవో చిన్న చిన్న తప్పుల గురించి కాదండి. ఒక్కసారి ఊహించుకోండి, ఎక్కడ చూసినా హింస, ఎవ్వర్నీ నమ్మలేని పరిస్థితి. అసలు మనుషుల ఆలోచనలే పూర్తిగా చెడుగా మారిపోయిన ఒక ప్రపంచం. అంటే అది సమాజం మొత్తం కుప్పకూలిపోయినట్టే. అందుకే ఒక ప్రక్షాళన అవసరమైంది. ఇక్కడ కథలో ఒక చాలా చాలా ఆశ్చర్యకరమైన విషయముంది. జరగబోయేదొక శిక్షే, కాని దాని వెనుక ఉన్నది కోపం కాదు, తీవ్రమైన బాధ. తన సృష్టిని చూసి సృష్టికర్తకే సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను అని గ్రంథం చెప్తోంది. అంటే ఇది దేవుణ్ణి ఒక కఠినమైన పాలకుడిగా కాకుండా గాయపడిన ఒక తండ్రిలా చూపిస్తోంది. ఈ ఒక్క భావోద్వేగమే కథకు ఎంతో లోతునిస్తుంది. అంతా చీకటి, అంతా నిరాశ, ఇక మానవత్వం విఫలమైపోయింది అనుకుంటున్న టైంలో కథ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. అందర్లా కాకుండా ఒక వ్యక్తి మాత్రం భిన్నంగా ఉన్నాడు. మరి ఆ గందరగోళంలో ఆశ అనే ఆ ఒక్క కిరణం ఎవరు? ఆ వ్యక్తి పేరు నోవహు. అతని పేరుకు అర్థం విశ్రాంతి లేదా ఓదార్పు. విచిత్రం కదూ! బాధతో నిండిన ఈ ప్రపంచానికి ఓదార్పును తీసుకురావడానికి ఎంచుకున్న వ్యక్తి పేరు కూడా అదే. అతనే ఆశకు కేంద్రబిందువయ్యాడు. ఎందుకంటే నోవహు యెహోవా దృష్ట్యందు కృప పొందినవాడయ్యెను. ఈ పోలిక చూడండి, ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు ప్రపంచమంతా హింస, అవినీతితో దేవుని నుండి దూరంగా పారిపోతోంది. ఇంకోవైపు నోవహు ఒక్కడే దేవునితో నడిచాడు. అంటే ఆ గందరగోళం మధ్యలో కూడా అతను తన నైతికతను, తన దారిని వదులుకోలేదు. ఈ ఒక్క లక్షణమే అతన్ని అందరిలో ప్రత్యేకంగా నిలబెట్టింది, మానవజాతి భవిష్యత్తుకు ప్రతినిధిగా మార్చింది.
నోవహును ఎంచుకున్నారు, సరే, కాని అతనికి అప్పగించిన పని మామూలుది కాదు. అది కేవలం ఒక ఓడను కట్టడం కాదు, రాబోయే తరాల మనుగడ కోసం ఒక భారీ బ్లూప్రింట్ను నిర్మించడం. ఆ ప్లాన్ ఎంత పెద్దదో, ఎంత ఖచ్చితంగా ఉందో ఇప్పుడు చూద్దాం.
ఆ ఓడ సైజ్ ఎంతుంటుందో ఊహించండి. ముందుగా పొడవు 300 మూరలు, అంటే సుమారుగా 450 అడుగులు. అంటే ఒక ఫుట్బాల్ గ్రౌండ్ కంటే కూడా పొడవుగా ఉంటుందన్నమాట. ఏ టెక్నాలజీ లేకుండా ఒకే కుటుంబం ఇంత పెద్ద నిర్మాణం మొదలుపెట్టడమంటే ఆలోచించండి. ఇక వెడల్పు విషయానికొస్తే 50 మూరలు, అంటే దాదాపు 75 అడుగులు. ఇది మన హైవే మీద ఉండే ఒక 6 లేన్ల రోడ్డంత వెడల్పు. అంటే పొడవు వెడల్పు కలిపి చూస్తే ఇది నీటిమీద తేలియాడే ఒక పెద్ద భవనంలాంటిది. ఇక ఎత్తు 30 మూరలు, అంటే 45 అడుగులు. దాదాపు ఒక 4 అంతస్తుల బిల్డింగ్ అంత ఎత్తు. ఇప్పుడు ఈ మూడు కొలతల్ని కలిపి చూడండి. నోవహుకు ఇవ్వబడింది ఒక పడవను కట్టమని కాదు, నీటిమీద తేలియాడే ఒక పర్వతాన్ని నిర్మించమని. ఇది కేవలం ఓడ కట్టడమే కాదు, ఇది ఒక కంప్లీట్ రెస్క్యూ ప్లాన్. చూడండి, మొదటిది ఉండటానికి ఓడ, రెండవది ధైర్యంగా ఉండటానికి ఒక వాగ్దానం, మూడవది భవిష్యత్తు కోసం జీవవైవిధ్యాన్ని కాపాడటం, నాలుగవది ఆ సుదీర్ఘ ప్రయాణానికి కావలసిన ఆహారం. ప్రతీదీ ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేయబడిందో కదా! ప్లాన్ రెడీగా ఉంది. ఆ పని ఎంత కష్టమో కూడా మనకర్థమైంది. ఇప్పుడు కథలో అత్యంత కీలకమైన ప్రశ్న వస్తుంది. చుట్టూ ఉన్నవాళ్లంతా అతన్ని చూసి నవ్వుతున్నా సరే, ఈ అసాధ్యమైన పనికి నోవహు ఎలా స్పందించాడు? ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, నోవహు ఒక్క ప్రశ్న కూడా అడగలేదు. అతను వాదించలేదు, సందేహించలేదు. అతని స్పందన మాటల్లో కాదు, చేతల్లో ఉంది. గ్రంథం అతని యాక్షన్స్ గురించి కేవలం ఒక్క వాక్యంలో చెప్తుంది, కాని అది చాలా శక్తివంతమైనది.
ఆ ముగింపు ఇదే. ఇంత పెద్ద పని, ఇన్ని అవమానాలు, వీటన్నింటికీ అతని సమాధానం ఒకటే: నోవహు అట్లు చేసెను. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. అతని గొప్పతనం మాటల్లో లేదు, ఆ సంపూర్ణమైన విధేయతలోనే ఉంది.
సో చివరిగా ఈ కథ మనకు చెప్పేదేంటి? విశ్వాసమంటే కేవలం నేను నమ్ముతున్నాను అని చెప్పడం కాదు. నోవహు కథ మనకు నేర్పేదేంటంటే, విశ్వాసమనేది ఒక పని. అది ఒక సుత్తీ పట్టుకుని ఎవ్వరికీ కనిపించని వర్షం కోసం ఒక ఓడను కట్టడం. మన నమ్మకాలు మన చేతలుగా మారినప్పుడే వాటికి అస్సలైన అర్థం వస్తుంది.
ఈ కథ వేల ఏళ్ల క్రితం జరిగి ఉండొచ్చు, కాని మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా దాని సొంత గందరగోళాన్ని, సవాళ్లని ఎదుర్కొంటోంది. మరి ఈ కాలంలో, మన తరంలో విశ్వాసంతో, నీతితో ఒక ఓడ నిర్మించడమంటే ఏమిటి? మన విశ్వాసాన్ని ఆచరణలో ఎలా చూపించాలి? ఇది ఈ కథ మనల్ని అడుగుతున్న ప్రశ్న.